ఇక్కడ సమావేశమైన సీనియర్ ప్రొఫెసర్లు, మా మిత్రులు, ప్రియమైన విద్యార్థులారా, ప్రీతి అనే ఒక విద్యార్థిని, పీజీ చేసే విద్యార్థిని ఈ సమాజం చేసినటువంటి హత్యగా మన ముందు నిలబడింది. ఈ సమాజం హత్య అని నేను ఎందుకంటున్నానంటే, ఎంబీబీఎస్ చేసి పీజీ చేస్తున్నటువంటి ఒక విద్యార్థిని ఆత్మహత్య చేసుకునే విధంగా మన సమాజంలో అట్లాంటి స్థితి ఉంది అంటే ఈ సమాజం ఇంకా అవిటితనంలో ఉంది అని మనకు అర్థమవుతూ ఉన్నది. ఒక గిరిజన గూడెం నుంచి అంత దూరం ప్రయాణం చేసి అంత పెద్ద చదువులు చదివి గవర్నమెంట్ కాలేజీలో సీటు సంపాదించుకోవటం అంటే ఎంత కష్టమైందో మీ అందరికీ తెలిసిందే. అయినా కూడా కష్టపడి ఎంబీబీఎస్ సాధించి ఆ తర్వాత పీజీ సీటు కూడా సాధించి ఆ స్థాయిలోకి వెళ్ళింది. అయితే ఇవాళ మన సమాజంలో ఆధిపత్య భావజాలం అనేది ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, స్త్రీ మీద పురుషుడు ఆధిపత్యం, కింది కులాల మీద పై కులాల ఆధిపత్యం, ఒక దేశం మీద మరో దేశం ఆధిపత్యం, ఈ ఆధిపత్య భావజాలం అనేది మనుషుల్ని ఈ స్థితిలోకి నెట్టేస్తుంది. కనుక ఒక అమ్మాయి ఆ స్థాయిలోకి వెళ్ళి చదువుతున్న క్రమంలో అదే సందర్భంలో సీనియర్గా ఉన్నటువంటి మరో వ్యక్తి ర్యాగింగ్ పేరు మీద, ఇవాళ ర్యాగింగ్ అనేటటువంటి నిషేధించబడి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ర్యాగింగ్కు వ్యతిరేకంగా చట్టం వచ్చింది. నిషేధించే నిషేధిస్తూ ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చట్టం తీసుకొచ్చింది. కానీ ఇప్పటికింకా ర్యాగింగ్ పేరు మీద చాలా మంది అక్కడక్కడ ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నారు. ఈ ఇవాళ సరిగ్గా మీకు గుర్తు ఉండి ఉంటే ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన ఆజాద్ చంద్రశేఖర్ అమరుడైనటువంటి రోజు ఇది. ఆజాద్ చంద్రశేఖర్ అమరుడైన రోజున మనం ఇవాళ ఇవాళ క్రొవ్వొత్తి ర్యాలీ, ఇవాళ ఇంతమంది పది పదిహేను మంది ప్రొఫెసర్లు ముందుకొచ్చి ఆమె ఆత్మకి శాంతి కలగాలని కొవ్వొత్తి ర్యాలీ తీశాం. ఆజాద్ చంద్రశేఖర్ అంటే స్వాతంత్రోద్యమ పోరాటంలో బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఆనాడు భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్ వీళ్ళిద్దరు కలిసి బ్రిటిష్ వాళ్ళ వాళ్ళ సంపద మీద వాళ్ళ ప్రభుత్వం మీద దాడి చేసి భారతీయులకి ఆత్మస్థైర్యాన్ని కలిగించి భారతదేశానికి స్వాతంత్రం రావాలంటే ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించడం కాదు, వాడు ఒక చెంప మీద కొట్టినప్పుడు మనం ఇంకో చెంప మీద కొట్టాలి అని ఒక లైన్ తీసుకొని పోరాటం చేసి చివరికి నా గొంతులో ప్రాణం ఉండే వరకు ఈ బ్రిటిష్ వాళ్ళకి నేను పట్టుబడను అని చెప్పి అలహాబాదులో ఆల్ఫ్రెడ్ పార్కులో రెండు వందల మంది పోలీసులు ఒకవైపు, ఆజాద్ చంద్రశేఖర్ ఒకవైపు నిలబడి పోరాటం చేసి ఆ పోరాటంలో ఒరిగిపోయాడు. ఆ ఒరిగిపోయిన రోజున ప్రీతి గురించి మనం స్మరించుకుంటున్నాం. అందుకే ఇంతకుముందు గాలి వినోద్ కుమార్ అన్న చెప్పారు, మనం మన పుట్టుక మన పెరుగుదల.